ఇండియా మరియు బంగ్లాదేశ్ అప్పటి తూర్పు పాకిస్తాన్ మధ్య ఒక ద్వీపం కోసం యుద్ధం జరిగే పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు ఆ ద్వీపమే లేదు. అది సముద్రంలో మునిగిపోయింది. 1970లో భయంకరమైన భోలా తుఫాను తర్వాత బంగాళాఖాతంలో ఒక కొత్త ద్వీపం బయటపడింది. దీనిని ఇండియా న్యూ మూర్ అని, బంగ్లాదేశ్ దక్షిణ తల్పట్టి అని పిలుచుకున్నాయి. కేవలం 2 కిలోమీటర్ల పొడవున్న ఈ చిన్న నేల ముక్క కోసం రెండు దేశాలు తమ సైన్యాలను కూడా పంపించాయి. ఇండియా అక్కడ తన జెండాను ఎగురవేసి BSF క్యాంప్ను కూడా ఏర్పాటు చేసింది. ఇది తమదేనంటూ బంగ్లాదేశ్ అంతర్జాతీయ కోర్టుకు వెళ్ళింది. రెండు దేశాల మధ్య సంబంధాలు ఈ ఒక్క చిన్న ద్వీపం వల్ల చాలా దెబ్బతిన్నాయి. కానీ 2010లో ఒక వింత జరిగింది. గ్లోబల్ వార్మింగ్ వల్ల సముద్ర మట్టం పెరిగి, ఏ ద్వీపం కోసం అయితే రెండు దేశాలు గొడవ పడ్డాయో, ఆ ద్వీపం పూర్తిగా నీటిలో మునిగిపోయింది. అంటే, మనుషులు తేల్చుకోలేని వివాదాన్ని ప్రకృతి ఒక్క దెబ్బతో ముగించేసింది. ప్రస్తుతం ఆ ద్వీపం ఉన్న చోట కేవలం నీళ్లు మాత్రమే ఉన్నాయి. గొడవ పడటానికి అక్కడ భూమే లేదు. 2014లో అంతర్జాతీయ కోర్టు కూడా ఈ ప్రాంతాన్ని బంగ్లాదేశ్కు కేటాయించింది. కానీ అప్పటికే అక్కడ ద్వీపమే మాయమైపోయింది. సముద్రం చేసిన ఈ తీర్పు గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.